Hello friends, welcome to my channel Shivani mogasati. ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లికారం ఆలూ పరోటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఒక పాలకూర కట్ట తీసుకున్నాను, 20 రూపీస్ పెద్దది. అది బాగా కడిగేసుకుని చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేశాను. జనరల్లీ ఆకుకూరలో మనకి చాలా మట్టి ఉంటుంది కదా, సో మనం బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే అది వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నా. అలాగే 4 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. యాక్చువల్లీ 3 సరిపోతాయి, మనకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇవి కూడా మనం చిన్న చిన్న పీసెస్లో కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకున్న వాటిని మిక్స్ చేద్దామండి. సో చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే ఒక 5 రొప్పల వెల్లుల్లిపాయి, 1 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకున్నా. సో మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇంకో వైపున ప్యాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకున్న ఉల్లికారంని బాగా వేపించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. మనం ఈ పేస్ట్ వేయగానే కొంచెం వాటర్ అయితే ఉంటుంది, ఆ వాటర్ అంతా పోయి నూనె పైకి వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలండి. పచ్చి వాసన అయితే అస్సలు ఉండకూడదు. అలానే 2 ఎండుమిర్చి కూడా తీసుకున్నా, కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నాను నేను. మీరు కావాలనుకుంటే ముందు ఆయిల్ వేసి పోపు పెట్టుకున్నాక కూడా ఈ ఉల్లికారం అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి మనం, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు. కలర్ చూసారు కదా, కొంచెం చేంజ్ అయింది. అలాగే కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకుల్ని ఇంకొక ప్యాన్ పెట్టుకుని అవైతే వేపించుకోవాలండి, వాటర్ అంతా పోయేంత వరకును. పచ్చివాసన అనేది ఉండకూడదండి, బాగా మగ్గిపోవాలి. ఈ ఉల్లిపాయ కారం అలానే పాలకూర ఆకులు ఇవంతా కూడా బాగా వేపించుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, వాటర్ అంతా పోతుంది, ఇదంతా కూడా బాగా దగ్గరకు పడిపోయింది. ఈలోపు చపాతీ కోసం చపాతీ పిండి ప్లేట్లో అయితే వేసుకుని కలుపుకుందాం. నేనైతే ఒక 4 మెంబర్స్కి సరిపడ్డ పిండి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ అండ్ వాటర్ కూడా వేసుకున్నా. మీకు చపాతీలు కనుక సాఫ్ట్గా రావాలనుకుంటే కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకుంటే బాగా వస్తాయి. అలానే పాలు కూడా వేసుకోవచ్చు. సో చపాతీ ముద్ద రెడీ అయిపోయింది. అలానే పాలకూర ఉల్లికారం కూడా కంప్లీట్ ప్రాసెస్లో అయితే ఇప్పుడు కంప్లీట్ చేసేద్దాం. ఉల్లికారం మనం వేపించుకున్నాం కదా, అలానే పాలకూర కూడా మనం వాటర్ లేకుండా మగ్గించుకున్నాం కదా, ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసి తగినంత ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేసుకుంటే కాసేపు ఒక 5 to 10 minutes వరకు ఇది బాగా వేపించుకుని మగ్గించుకోవాలండి. సో మనకి పాలకూర ఉల్లికారం అనేది చేసుకోవడం చాలా ఈజీ. ఎప్పుడు పప్పు పాలకూర అలానే పాలకూర కర్రీ ఇదంతా కాకుండా ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
నేనైతే కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేశాను ఇందులోని. కొంచెం పుల్ల పుల్లగా కారంగా బాగుంటుంది కదా. ఎవరికన్నా ఫీవర్ వచ్చినప్పుడు కానీ నోరు చేదుగా ఉన్నప్పుడు కానీ ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ అయితే మనం తినాలనిపిస్తుంది కదా. సో ఇలా అయితే ట్రై చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ పాలకూర ఉల్లికారం అనేది చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా నేను బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఈ లోపు నేనైతే బంగాళదుంపలు ఒక 3 పెద్ద సైజు బంగాళదుంపలను అయితే ఉడకపెట్టుకున్నానండి. దాన్ని అయితే పేస్ట్ చేస్తాను ఇలాగా. ఉడకపెట్టుకున్న తర్వాత తొక్కలను అయితే తీసేసి ఇలా బాగా మెత్తగా చేసుకోవాలి ఆలూ పరోటా కోసం. అలానే ఒక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ కూడా యాడ్ చేసుకుని మనం మెత్తగా ఉడకపెట్టుకుని మెత్తగా చేసుకున్న బంగాళదుంప పేస్ట్ అంతా కూడా అందులో వేద్దాం. ఈ ఆలూ కుర్మా అనేది చేసుకోవడం చాలా ఈజీ. ఇది మనం రైస్లో కూడా తినచ్చు. ఈ ఆలూ కుర్మా చారు అన్నం చాలా బాగుంటుంది. ఇదైతే వేస్తాం కదా, సో కొంచెం మగ్గింది అన్న తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు అనేది వేసుకోవాలి. రుచికి సరిపడినంత వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ స్పైసీనెస్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే లిమిటెడ్గా వేసుకున్నాను. సో మనం కావాల్సినన్ని వేసేసుకున్నాం కదా, ఇది ఒక 5 మినిట్స్ వరకు ఇలాగా మగ్గితే సరిపోతుంది. ఆ ఉప్పు కారం అంతా కూడా బంగాళదుంపకి పట్టేటట్టుగా మనం ఇది వేపించుకోవాలి. సో ఈ బంగాళదుంప కుర్మా అనేది మనకు ప్రిపేర్ అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే చపాతీలు చేసేసుకుందాం అండి. చపాతీలు చేసుకోవడం కోసం కొంచెం పెద్ద సైజు అయితే మనం చేసుకోవాలి పిండిని తీసుకుని. తర్వాత ఇలా కర్రీ పెట్టేసి మొత్తం కవర్ చేసేసుకోవాలి. అండ్ మనం ఒత్తేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఒత్తాలి, లేకపోతే కర్రీ అనేది బయటకు వచ్చేస్తుంది. నేనైతే చాలా స్లోగా చేశాను. సో చపాతీలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నా అండి ఆలూ పరోటా. నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇవైతే బాగా కాల్చుకోవాలి. నెయ్యి యూస్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆయిల్ కూడా లైట్గానే వాడాలి, ఎక్కువ వాడకూడదు. ఎందుకంటే మనం కర్రీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో హెవీ ఆయిల్ అనేది తగ్గించడం మంచిది కదా. నేనైతే లైట్గానే యూస్ చేశాను. చపాతీ కూడా బాగా కాలింది. ఇదంతా కూడా తీసుకుని మనం ప్లేట్లో వేసుకుందాం. మనం తయారు చేసుకున్న చపాతీలన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకుందాం అండి. అండ్ ఈ ఆలు అలానే పాలకూర ఉల్లికారం చపాతీ ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.